Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Dambar Road Bit Red Soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే చింతపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్కి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇది కార్నర్ బిట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు విలేజ్ టు విలేజ్ రన్నింగ్ రోడ్కి ఫస్ట్ బిట్, ముప్పై మూడు ఫీట్ల రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. ఎకరం ప్రైస్ వచ్చేసి ఎనభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.